Hi friends, welcome to our channel Lekha vlogs. ఈరోజు మనం దొమ్మ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసుకుందామండి. ముందుగా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక హాఫ్ స్పూన్ పసుపు, one and half spoon salt, two spoons chilli powder, one and half spoon dhaniya powder, one spoon garam masala, one spoon mutton masala, ఇంకా అల్లం వెల్లుల్లి paste one and half spoon. మేమైతే ఇంత వేసుకుంటాం, మీకు కావాలంటే ఎక్కువ వేసుకోండి. ఇది ముందుగా మనం మేక దొమ్మ తెచ్చి కడిగి ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నామండి. దాని తర్వాత ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. మీకు తగినంత ఆయిల్ వేసుకోండి. ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. అందులో పోపు దినుసులు, కరివేపాకు, కొత్తిమీర కొంచెం వేసాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాము. కొత్తిమీర కూడా అందులో వేస్తే టేస్ట్ కోసం వేసుకుంటాం కొద్దిగా. మళ్ళీ లాస్ట్లో చివర్లో కూడా వేసుకుంటామండి. ముందుగా ఇప్పుడు వేసుకున్నాం చూడండి కొంచెం. ముందుగా ఉడికించి పెట్టుకున్న మేక దొమ్మ అండి అది అది వేసి బాగా కలియబెట్టుకోవాలి. అప్పుడు కొద్దిగా పసుపు, ముందుగా ఉడకబెట్టినప్పుడు కొద్దిగా పసుపు వేసాం, మళ్ళీ కొంచెం పసుపు అయినా వేసుకోవచ్చు. Garam masala one and half spoon వేసుకున్నాము. వేసి మూత పెట్టుకున్నాం. సాల్ట్ ముందుగా ఉడకబెట్టేటప్పుడు వేసుకున్నామండి. మళ్ళీ కొద్దిగా సరిపోదని కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకున్నాము. వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. మనకి ఇలా ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా ముక్కలకి ఆ మసాలా అనేది పడుతుందండి. అలా పెట్టేసి గమ్మున ఉన్నామనుకోండి కింద అడుగు మాడిపోతుంది. అలా కాకుండా మనం వేసుకున్నప్పుడు కలిసి కలుపుకుంటూ ఉండాలి. చూసారా కలర్ ఎలా వచ్చిందో. చిల్లీ పౌడర్ టూ స్పూన్స్, మేమైతే టూ స్పూన్స్ వేసుకుంటాం. మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, లేదా మీకు తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. Two spoons of chilli powder, one and half spoon dhaniya powder, వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. అలా కలిపినప్పుడే ముక్కలకి ఆ కారం మసాలా అవన్నీ బాగా పడతాయి. పట్టినప్పుడు టేస్ట్ అనేది బాగా వస్తుంది. చూడండి కలర్ ఎలా ఉందో, చూస్తుంటేనే మీకు తెలిసిపోతుంది అది ఎలా ఉంటుందో అని. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఇలా బాగా కలుపుకుంటూ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. బాగా వేగేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ అనుకోండి. మళ్ళీ మూత పెట్టాలి. మూత పెట్టి సిమ్లో పెట్టుకున్నారంటే కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసి సిమ్లో చూడ మూత తీసి ఇప్పుడు చూడండి ఎలా ఉందో, బాగా వేగింది. కలుపుకోవాలి మళ్ళీ. అలా కలుపుకుంటూ వేయించుకుంటేనే ఆ మసాలా అన్నది ఆ ముక్కలకి బాగా పడుతుందండి. ఇలా రావాలి కలర్ అని. ఇంకా లాస్ట్గా వచ్చి మటన్ మసాలా వేసుకుంటున్నాము. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ లేదా వన్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మసాలా ఎక్కువ వద్దన్న వాళ్ళకి వన్ స్పూన్ అయితే సరిపోతుంది, లేదంటే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఇలా వేయించుకొని కొంతసేపు వేయించుకోవాలంటే ఒక టూ మినిట్స్ అలా వేయించుకున్న తర్వాత అయిపోతుంది చూడండి. అంతే. ఇంకా లాస్ట్గా కొత్తిమీర వేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర వేసుకొనేసి గార్నిష్ చేసుకున్నాము. ఇంకా మూత పెట్టేసి స్టవ్ ఆపేసుకుందాం, సరిపోతుంది. అయిపోయిందండి. Okay, please.